భగవాన్ శివుడికి అన్నం విలువను నేర్పించడానికి దేవి అన్నపూర్ణ ఎలా అవతరించిందో తెలుసా? ఒకసారి మహాదేవుడు శివుడు దేవి పార్వతీదేవికి అన్నం అనేది మాయ మాత్రమే, అవసరం లేదని అన్నాడు. ఆ మాట విని పార్వతీదేవి బాధపడి కైలాసాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే భూమి మీద కరువు మొదలైంది. అన్నం లేక ఆకలితో ప్రజలు బాధపడుతున్నారు. అప్పుడే పవిత్రమైన కాశీలో పార్వతీదేవి అన్నపూర్ణదేవిగా అవతరించింది, చేతిలో బంగారు పాత్రలో అన్నంతో. శివుడు ఆమె దగ్గరకు వెళ్ళి అన్నాడు, నేను తప్పు చేశాను. అన్నం మాయ కాదు, జీవనానికి ఆధారం. అన్నపూర్ణదేవి నవ్వుతూ పలికింది, జ్ఞానానికి కూడా శక్తి కావాలి. ఆ శక్తి అన్నం ద్వారా వస్తుంది. ఆమె స్వయంగా శివుడికి అన్నం తినిపించింది. అప్పటి నుండి అన్నం దేవత సమానమైనదని మనం భావిస్తున్నాం. అన్నం కేవలం భోజనం కాదు, జీవనానికి దైవం నుండి వచ్చిన అనుగ్రహం. మీరు ఈ అద్భుతమైన అన్నపూర్ణదేవి కథకు ప్రభావితమయ్యారా? కామెంట్లో మీ అభిప్రాయం తెలపండి మరియు మరిన్ని దేవత కథలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.